మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకుడు బిల్ గేట్స్ అరవై తొమ్మిదేళ్ల వయసులోనూ ఎంతో ఆరోగ్యంగా ఉంటూ అద్భుతమైన ఆలోచనలు చేస్తూ ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నారు. తన సక్సెస్ సీక్రెట్ మంత్రాన్ని చెప్తూ అప్పుడప్పుడు కుర్రకారులో ఉత్సాహం నింపే ఈయన తాజాగా అందరికీ షాక్ ఇచ్చారు. ముఖ్యంగా తను డ్రగ్స్, గంజాయి సేవించినట్లు వివరించారు. అలాగే అమ్మాయిల్ని ఆకర్షించేందుకు పలుమార్లు ఎల్ఎస్డీ అనే నిషేధిత డ్రగ్ను తీసుకున్నట్లు కూడా చెప్పుకొచ్చారు. బిల్ గేట్స్ తన జీవితానికి సంబంధించిన కథను పుస్తకంగా మలిచారు. సోర్స్ కోడ్ను మొత్తంగా మూడు పుస్తకాలుగా తీసుకొస్తుండగా మొదటిది సోర్స్ కోడ్ my beginning పేరుతో రాబోతోంది. ఇందులో బిల్ గేట్స్ బాల్యం గురించి ఉండబోతున్నట్లు సమాచారం. అయితే చిన్నప్పుడు ఆటిజం సమస్యతో బాధపడిన బిల్ గేట్స్ దాని నుంచి ఎలా బయటపడ్డాడు, తనను బాగు చేయించడానికి తల్లిదండ్రులు ఎంతగా కష్టపడ్డారో కూడా ఆయన అందులో వివరించారట. ముఖ్యంగా స్కూలింగ్ సమయంలో బిల్ గేట్స్ చేసిన చిలిపి పనులు, ఆయన ఆహారపు అలవాట్లను కూడా తెలిపారు. ముఖ్యంగా టీనేజ్లో ఉండగా తాను అమ్మాయిల్ని ప్రేమలో పడేయడానికి డ్రగ్స్ కూడా తీసుకున్నట్లు ఈ పుస్తకంలోనే తెలిపారని పీపుల్స్ మ్యాగజైన్ వెల్లడించింది. నిషేధిత ఎల్ఎస్డి డ్రగ్స్ను పలుమార్లు రుచి చూసినట్లు కూడా బిల్ గేట్స్ వివరించారు. గంజాయి కూడా వాడినట్లు చెప్పుకొచ్చాడు. కానీ వీటి వల్ల ఏ ఒక్క అమ్మాయి కూడా తనకు దగ్గర కాలేదని స్పష్టం చేశారు. అలాగే తాను మొదటిసారి మద్యం తాగిన క్షణాల గురించి సోర్స్ కోడ్ పుస్తకంలో చెప్పుకొచ్చారు. తన స్నేహితుడు పాల్ తాగమని బలవంతం చేయటంతో తొలిసారి విస్కీ తాగానని, కానీ అది ఎక్కువై అనారోగ్యానికి గురైనట్లు చెప్పారు. ఇక అప్పట్నుంచి తనకు విస్కీ అంటే నచ్చదని, ఇప్పటికీ దాని వాసన కూడా చూడలేకపోతున్నానని అన్నారు. ఇవి మాత్రమే కాకుండా చిన్ననాటి స్నేహితుడు ఓ రోడ్డు ప్రమాదంలో చనిపోవటం తనను ఎంతగానో కలిచివేసిందని అందులో వివరించారు. తన యవ్వనం వరకు మాత్రమే రాసిన ఈ పుస్తకం ఫిబ్రవరి నాలుగో తేదీన విడుదల కాబోతుండగా మునుముందు రాబోతున్న పుస్తకాల్లో మిగతా విషయాలు చెప్పబోతున్నారు. అందులో ఉద్యోగ జీవితం, మైక్రోసాఫ్ట్లో ప్రయాణం, మెలిండా గేట్స్తో వివాహం, దాతృత్వ కార్యక్రమాల గురించి వివరాలు ఉండబోతున్నాయి.